కుటుంబంలో బాలికకు ఉన్నత విద్య అందివ్వగలిగితే కుటుంబ అభివృద్ధిని ఆమె చూసుకుంటుందని నెల్లూరు జిల్లా Collector Himanshu Shukla అన్నారు. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం అంతర్రాష్ట్రీయ బాలికా దినోత్సవం సందర్భంగా నెల్లూరు దొడ్ల కౌసల్యమ్మ మహిళా కళాశాల వద్ద నుండి కేవీఆర్ పెట్రోల్ బంక్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని రంగాలలో బాలికలు తమ ప్రతిభ చాటుతున్నారని అన్నారు. లింగ వివక్ష చట్టరీత్యా నేరమని ఆయన తెలిపారు. ఆసుపత్రి యాజమాన్యాలు ఈ విషయంలో కఠినంగా వ్యవహరించాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్తో పాటు అన్ని డిపార్ట్మెంట్ల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఈ రోజు అంతరాష్ట్రీయ బాలికా దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఒక మంచి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మాత్రమే కాకుండా ఈ ప్రోగ్రాం ఒక వారం మొత్తం జిల్లాలో చాలా చక్కగా ప్లాన్ చేయడం జరిగింది. ఈ రోజు సమాజంలో చూస్తే బాలిక దగ్గర చాలా ప్రతిభ ఉంది. ఒక కుటుంబంలో, ఒక సమాజంలో బాలికకి ఏం అవసరం లేదు. వాళ్ళకి ఉచితమైన క్వాలిటీ విద్యా వైద్యం ఏర్పాటు చేస్తే మిగతా ఆవిడే చూసుకుంటుంది. ఆవిడ దగ్గర ఒక ఉన్న ప్రతిభని మన సపోర్ట్ చేయడం, మనకి దీనికి బయట తీసుకొని రావడం బాధ్యత ఆ కుటుంబం మీద ఉంది, ఆ సమాజం మీద ఉంది, ఆ ప్రభుత్వం దగ్గర ఉంది. మనం అది చేస్తే ఆవిడే ఆ మొత్తం కుటుంబంలో ఆవిడే చూసుకుంటుంది. మనం ఇప్పుడు రోజు క్లాస్ 10th కానీ, క్లాస్ 12th కానీ, నీట్ ఎగ్జామ్స్ కానీ, ఐఐటి ఎగ్జామ్స్ లో చూస్తున్నాము. బాయ్స్ స్టూడెంట్ కంటే గర్ల్స్ స్టూడెంట్స్ బాగా పర్ఫామ్ చేస్తున్నారు. రాబోయే రోజులో women is the future. So మన ఈ బాలికా దినోత్సవం నేపథ్యంలో సమాజంలో ఒక మంచి మెసేజ్ వెళ్ళాలి. Please promote girl child, she will take care of the entire world. That is the message. So ఈ రోజు ఈ ప్రోగ్రామ్ నిర్వహణలో మన డిస్ట్రిక్ట్ పీడీ ఐసిడిఎస్ మేడం, తర్వాత డిఎంహెచ్ఓ మేడం, డిసిహెచ్ఎస్ మేడం అందరూ పాల్గొన్నారు. మంచి ప్రోగ్రామ్, ఒక మంచి మెసేజ్. ఈ ప్రతి కుటుంబం కొంచెం దీన్ని పాటించాలి, ఆలోచించాలి. ఈ మధ్య కాలంలో కొత్త కొత్త టెక్నాలజీస్ వల్ల కొన్ని సెక్స్ డిటర్మినేషన్ చేసుకొని కొన్ని కేసెస్ ముందుకు వస్తున్నాయి. అటువంటి అసలు ప్రమోట్ చేయకూడదు. నేను హాస్పిటల్ యజమానుల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇట్లాంటి ఏమైనా గవర్నమెంట్ దృష్టికి వస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటుంది. దీనికి పనిష్మెంట్స్ కూడా చాలా టఫ్ ఉన్నాయి. సో దయచేసి అట్లాంటి జోలికి వెళ్ళకూడదు. Let us promote women and they will promote the entire world. Thank you.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.